భలేవాడివే. ఇన్ని రోజుల నుంచి ఎందుకు చెప్పలా? నీకు ఈ రోగమా, పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళు, హండ్రెడ్ పర్సెంట్ నీకు తగ్గిస్తాడు, హస్తవాసి మంచిది, చాలా చక్కగా చూస్తాడు, చాలా ఓర్పుతో ఉంటాడు, ఆయన మాట్లాడితేనే మన రోగాలు పోతాయి, నా మాట నువ్వు ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళు. చెప్తాను చెప్పవా? చెప్తాను చెప్పవా? అవునా? సృష్టికర్త ఒక్కడే, పరమవైద్యుడు ఒక్కడే, రక్షకుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే, ఆయన పాపములకు విరుగుడు ఆయన ఒక్కడే, ఆయనే ప్రభు అయిన యేసు. అవునా? నువ్వు చెప్పలేకపోతున్నావు అంటే అర్థం ఏంటి? ఆ? నీకు తగ్గలేదు, వచ్చేమంటావు? వెళ్ళాను, ఏదో వాడాను, ఉపశమనం, కొన్ని రోజులు బాగానే ఉంది, మళ్ళీ తిరగబెట్టింది అంటావు. కానీ ఆ డాక్టర్ నువ్వు సజెషన్ చేస్తావా? చెయ్యవు. నేను చెప్పేది ఏంటో తెలుసా? పాపానికి విరుగుడు యేసు ఒక్కడే, పాపం మనలోంచి తీసివేయబడ్డానికి యేసు మాట ఒక్కటే అనే సత్యాన్ని నువ్వు తెలుసుకొని నీలో పాపం పోవునట్లుగా సాధన చేసి పరిశుద్ధమైన జీవితాన్ని ఎప్పుడైతే నువ్వు జీవిస్తావో యేసు నిజరక్షకుడని ఎక్కడైనా చెప్పగలుగుతావు. దేవుని స్తోత్రం. అవునా? ఒక పరమ వైద్యుడి గురించి నువ్వు చెప్పలేకపోతున్నావు అంటే, లోకరక్షకుడి గురించి నువ్వు చెప్పలేకపోతున్నావు అంటే, సృష్టికర్త అయిన దేవుడి గురించి నువ్వు వివరించలేకపోతున్నావు అంటే నీ పాప జీవితం మారలేదు. పాపాన్ని నువ్వు లోపల పెట్టుకుని ఏమా పాపరహితుడి గురించి మాట్లాడే ధైర్యం నీకుండదు. అవునా కదా? అవునా? అవునా? అందుకే జీవం కలిగిన దేవుడు ఏం చెప్తున్నాడు? ఆ రక్షకుణ్ణి నేనే, వైద్యుణ్ణి నేనే, దేవుణ్ణి నేనే, నేను తప్ప వేరొక దేవుడు లేడు. నీ పాపాలను పరిహరించటమే కాదు, క్షమించబడిన పరిహరించబడిన పాపాలు తిరిగి చేయకుండా ఉండే శక్తినిచ్చే పరిశుద్ధాత్ముణ్ణి నీలో ఉంచా. లేదా?